అండి, welcome back to our channel. ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. నాకైతే ఇక్కడ ఒక బిగ్ సర్ప్రైజ్ అండి. ఇది వచ్చేసి నాకు దసరా బిఫోర్ డే మా వారు అసలు చెప్పకుండా సర్ప్రైజ్ ఇచ్చారు. యాక్చువల్లీ మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుండొచ్చు షాప్. ఇది హబ్సిగూడలో ఉంది. అండ్ ఏంటి అనేది ఈ పాటికి మీకు అర్థమై ఉంటే కనుక కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసి వెహికల్ షాప్ అండి. అంటే మన బడ్జెట్కి తగ్గట్టు ఎంత చిన్న ఇది మీకు చిన్నగానే అనిపించి ఉండొచ్చు, బట్ నాకైతే బాగా పెద్ద హ్యాపీనెస్ అండి. చాలా రోజుల నుంచి అయితే నేను అనుకున్నాను. సో మా వారు ఇచ్చిన గిఫ్ట్కి అయితే అది కూడా దసరా ముందు రోజు, అంటే దసరాకు నాకు వెహికల్ రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను అమ్మవారిని. అండ్ ఎంట్రన్స్లో వచ్చేసి నాకు అమ్మవారు కనిపించడం వల్ల ఇంకా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి, వాళ్ళు వెహికల్ తీసుకోవడానికి వచ్చారు, ఒక పిల్లిని పట్టుకొచ్చారు. చాలామంది ఆ వీడియోని షూట్ చేస్తున్నారు, వాటితో ఆడుకుంటుంది తను ఒక అమ్మాయి. సో ఇంకా మేము ఏ వెహికల్ తీసుకున్నాం, ఏంటి, ఎంత కాస్ట్, ఇవన్నీ క్లియర్గా నేను చూపిస్తాను. అంటే ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో మేము యాక్చువల్లీ బైక్ మోడల్ కావాలి అని ఒక ఫోర్ మంత్స్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాము. బట్ వస్తుంది వస్తుంది అని చెప్పి మాకు మెయిల్ చేయడం వల్ల ఇన్ని రోజులు వెయిట్ చేశాము. బట్ గాడ్స్ గ్రేస్ అనుకుంటాను నాకు తెలిసి. ఈ ఏది మనకు రాసి పెట్టుంటే అది అవుతుంది అని అనే మైండ్ సెట్ నాది. సో నేను బిఫోర్ మ్యారేజ్ వెస్పా మీద చాలా ఇంట్రెస్ట్ ఉండే, that yellow కలర్ది చాలా అంటే చాలా ఇష్టం ఉండే తీసుకోవాలని. అప్పటికి నాకు నేను బండి కొన్నప్పుడు యాక్టివానే ఉండే అండి. సో యాక్టివా తీసుకున్న తర్వాత ఇంకా అది తీసుకోవడం మనతో కాదు అని నేనైతే కాంప్రమైజ్ అయ్యాను. సో సేమ్ అదే ప్యాటర్న్లో ఎలక్ట్రిక్ వెహికల్, ఇది వచ్చేసి వీడా అండి. అదే ఎల్లో కలర్ మా హస్బెండ్ నాకు తెలియకుండా బుక్ చేసి ఈ సర్ప్రైజ్ ఇవ్వడం అనేది బిగ్ షాకే నాకు. సో మాకు వచ్చేసి ఇది కాస్ట్ ఎంత పడింది అనేది కూడా చెప్తాను నేను. మాకు ఓవరాల్ లక్ష పదివేలు పడిందండి. ఇది నెట్ క్యాషే. అండ్ ఫ్లిప్కార్ట్లో ఆఫర్ ఉండే అండి. సో ఓవరాల్ కార్డ్ మీద ఫైవ్ థౌజండ్ వచ్చింది ఎస్బీఐ కార్డ్ మీద. అండ్ వాళ్ళు వచ్చి ఎయిట్ థౌజండ్ ఇచ్చారు ఫ్లిప్కార్ట్ వాళ్ళు. సో ఓవరాల్గా దీనికి వచ్చేసి మాకు ఎయిటీన్ థౌజండ్ సేవ్ అయ్యాయి. సో ఇక్కడ టూ బ్యాటరీస్ వస్తాయండి. సో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు తను. టూ బ్యాటరీస్ వస్తాయి. బ్యాటరీస్ వచ్చి మనం తీసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ లేదంటే డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టము. టూ బ్యాటరీస్ అయితే వస్తాయి. అది మళ్ళీ హండ్రెడ్ ఛార్జింగ్ ఉంటుంది కదా, ఈజీగా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే వెళ్ళొచ్చు. సో ఓవరాల్గా కంపేర్ చేస్తే అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు ఛార్జింగ్ పెట్టుకునేది కూడా వెహికల్ లోపలనే ఇచ్చారు. అంటే మనం బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లేదా మనం మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి వీడా కంపెనీ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వైట్.